9TV digital స్వాగతం. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిషత్ రెండవ స్థాయి సంఘం సమావేశంలోగొలుగొండ జడ్పిటిసి గిరిబాబు పాల్గొని మాట్లాడుతూ పలు అంశాలపై అధికారులకు కీలక సూచనలు చేశారు. ముఖ్యంగా హౌసింగ్ పథకం కింద జరుగుతున్న సర్వే పూర్తిగా నిష్పక్షపాతంగా నిర్వహించాలన్నారు. ఈ విషయంలో దిగువ స్థాయి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అర్హులైన పేదలందరికీ ఇల్లు మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ అప్పట్లో కూడా ఇదే అధికారులు విధులు నిర్వహించారని తెలిపారు. ప్రస్తుతం డిస్ప్యూటెడ్ లిస్ట్ పేరుతో ప్రతిపక్ష పార్టీలకు చెందిన సానుభూతి పరుల పేర్లు తొలగించడం అన్యాయమని విమర్శించారు. గ్రామ స్థాయిలో ఉన్న రాజకీయ ఒత్తిళ్లకు అధికారులు లొంగకుండా పేదలను పేదలుగానే చూడాలని, అర్హులైన ప్రతి ఒక్కరిని గుర్తించి వారికి న్యాయం చేయాలని జెడ్పీటీసీ గిరిబాబు కోరారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా దళితులకు ఇచ్చిన భూములకు గత ప్రభుత్వంలో రైతు భరోసా అందించడం జరిగింది. ప్రస్తుతం వారిలో కొందరికి ఇచ్చి మరికొందరికి ఇవ్వకపోవడం అన్యాయమని, అందరికీ సమన్యాయం జరగాలని, ఎవరైతే పెండింగ్ ఉండిన వారు ఉన్నారో వారికి కూడా త్వరితగతిన అకౌంట్లో జమ చేయాలని కోరడం జరిగింది. ప్రభుత్వ పథకాలు రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా అమలు కావాలని ఆయన స్పష్టం చేశారు.
బ్యాలెన్స్ ఉన్న ఇళ్ళకి పేమెంట్స్ కూడా ఎన్ని ఇళ్ళు కంప్లీట్ అయ్యింది, ఇంకా ఎన్ని ఇళ్ళు ప్రోగ్రెస్లో ఉన్నాయని అడగడం జరిగిందండి. గతంలో 5112 ఇళ్ళకు గాను ఇంకా కొన్ని సార్.
సార్, సర్వే చేస్తున్నారు కదా,
అవును సార్.
సర్వే క్రైటీరియా ఏ ప్రాతిపదిక మీద సర్వే చేస్తున్నారు ఒకటి. అలాగే సర్వే చేసిన దాంట్లో మళ్ళా డిస్ప్యూటెడ్ లిస్ట్ అని ఒకటి తీస్తున్నారు, దానికి ఏ నామ్స్
అవును. అది
వివరం కావాలి
ఎంపీడీఓ గారు డిస్ప్యూటెడ్ ఉన్నదానికి ప్రత్యక్షంగా ఇది వెరిఫై చేసి వాటిని ఎలిజిబిలిటీ ప్రయారిటీ చూస్తారండి.
సార్? డిస్ప్యూటెడ్ అంటే అక్కడ ఏదైనా సమస్యాత్మకమైనవా, లేదంటే అధికార పార్టీ వాళ్ళు వీళ్ళకి ఇవ్వడానికి లేదు అని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు సెలెక్టెడ్ లిస్టా? సార్, నేను గమనించింది ఏంటంటే, నేను తెప్పించుకొని మా మండలంలో సర్వే అయినటువంటి వివరాలు తెప్పించుకొని చూస్తే ఏవైతే డిస్ప్యూటెడ్ లిస్ట్ అని చెప్పి మీరు ఇష్యూ చేశారో అవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సానుభూతి పరులు. అంటే వాళ్ళకి గతంలో లేఅవుట్స్లో ఇచ్చినటువంటి పట్టాలు ఉన్నాయి. డిస్ప్యూటెడ్ అంటే అసలు ఏంటి డిస్ప్యూటెడ్, దాని మీనింగ్ ఏంటి, ఏ విధంగా దాన్ని సెలెక్ట్ చేశారు అనేది కావాలి నాకు.
అవి క్లియర్గా పరిశీలిస్తామండి. త్వరగా పార్టీలతో సంబంధం లేకుండా మాత్రమే సర్వే చేయడం జరుగుతుంది.
సార్ లేదు సార్, నేను గమనించింది నేను ఏంటంటే, అంటే నాకు అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కూటమి ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇవి ఆపండి అని చెప్పడంతో మీరు ఆ డిస్ప్యూటెడ్ లిస్ట్ తయారు చేసినట్టుగా కనబడుతుంది. అంటే అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని తప్పించి మిగతా వాళ్ళ పేర్లు ఎవరికి కనబడట్లేదు. అంటే ఉద్దేశపూర్వకంగానే ఎవరైతే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్కీమ్లు ఇవ్వద్దనే ఉద్దేశం. అలా అయితే చెప్తే అసలు వాళ్ళు అప్లై చేసుకోవడం మన సర్వేకి వచ్చినప్పుడే పాపం వాళ్ళకి ఇవ్వరు కాబట్టి మా ఇల్లు సర్వే చేయక్కర్లేదని చెప్పేసి వాళ్ళు తప్పుకుంటారు. మీరు మామూలుగా అందరికీ ఇస్తామని చెప్పి సర్వే చేయడం, తర్వాత ఏమో ఆ పెద్దలు ఎవరో చెప్తే వాళ్ళు అవి తొలగించేసి అవి డిస్ప్యూటెడ్ అని చెప్పి చెప్పడం అది ధర్మం కాదు కదా.
అటువంటి అంటే అటువంటి ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరైనా తొలగించినట్టుగా ఏమైనా మీ దృష్టికి వచ్చింటే తెలియపరచండి.
ఉంది సార్, నా దగ్గర డిస్ప్యూటెడ్ గొలుగొండ మండలంలో ఉన్నటువంటి డిస్ప్యూటెడ్ లిస్ట్లో మ్యాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళవే ఉన్నాయి.
అవి
మరి అది ఎంతవరకు ధర్మం?
అది
గత ప్రభుత్వంలో కూడా మీరు అధికారులుగా ఉన్నారు, మరి ఆ ఏ పార్టీని చూసి ఇవ్వలేదే.
అలా
పేదవాళ్ళు లబ్ధిదారులు కాదా అనేది సర్వే చేసేవాళ్ళు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పార్టీలతో సంబంధం లేకుండా ఇచ్చేవాళ్ళు. పేదవాళ్ళ దగ్గర పక్షపాతం ఉంది సార్.
అంటే ఇప్పుడు కూడా అలా పక్షపాతం లేకుండానే సర్వే చేయమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. అలాగే చేస్తాము.
ఒకవేళ మీరు ఆ విషయంలో మీరు క్లియర్గా ఉంటే కనుక కింద స్థాయి అధికారులకి క్లియర్ గైడెన్స్ ఇవ్వండి.
ఎక్కడైనా
పేదవాళ్ళ పట్ల వివక్ష వద్దు, పార్టీలతో మనకు సంబంధం లేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి ఇవ్వండి.
అలా డెఫినెట్గా అలాగే చేస్తామండి.
పిడి గారు, పిడి గారు, పిడి గారు,
మేడం మేడం
ఇప్పుడు మా జెడ్పీటీసీ గారు అక్కడ ఉన్న వాస్తవాలు అతను నోటీస్కి వచ్చి, అంటే వాళ్ళకి తెలిసిన విషయాన్ని మీకు చెప్పారు.
అవును
సో మీరేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా గృహం కల్పించేదానికి అని మీరు పేద వాళ్ళకి అందించేదానికి అని మీరు ఇస్తున్నారు.
అవును మేడం.
ఒకవేళ మా స్థాయి నుంచి మేము ఒకసారి మేము కూడా వెళ్తాము, ఎక్కడైనా గనక అలా ఉంది అంటే యాక్షన్ మీ మీద తీసుకుంటాం, ఓకేనా?
ఓకే మేడం, అలాగే ఓకే మేడం.
అంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. సో దాన్ని మీరు అంటే చాలా చోట్ల అలా జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఇది నెక్స్ట్ ఎల్లుండి వచ్చే జనరల్ బాడీ కల్లా ఇవి మీరు రెక్టిఫై చేసుకొని వస్తే ఓకే, లేదంటే ఖచ్చితంగా అక్కడ వచ్చి మీడియా ముందు కూడా అలర్ట్ చేసేస్తాం.
ఓకే మేడం, అలాగే.
దయచేసి ప్రజలకి మాత్రం ఎక్కడ కూడా ఒక రాజకీయంగా చూడవద్దు. ఈరోజు మేము ఉన్నది వాళ్ళ బాగోగుల కోసమే కాబట్టి అలాంటివి జరుగుతుంటే మాత్రం మీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎవరు చెప్పినా కూడా, పెద్దలు ఎవరు చెప్పినా కూడా.
సార్ నా దగ్గర మేడం ఎగ్జాంపుల్స్తో సహా ఉన్నాయి సార్.
కాబట్టి అది
ఇవి.
ఈరోజు.